మీకు అందిస్తున్న స్వాగతం వరలక్ష్మి వ్రతాన్ని పురస్కరించుకుని తిరుపతి జిల్లా నాయుడుపేటలో గ్రామ దేవత శ్రీ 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 పోలేరమ్మ అమ్మవారికి ఇరవై ఐదు వేల పద్దెనిమిది డజన్లు గాజులతో ప్రత్యేకంగా అలంకరించి భక్తులకు దర్శనం కల్పించారు ఆలయ నిర్వాహకులు ఆలయం వద్ద భక్తులు పూజ నిర్వహించారు ఈ సందర్భంగా ఆలయ పూజారి గణేష్ మాట్లాడుతూ వరలక్ష్మి వ్రతాన్ని పురస్కరించుకొని నాయుడుపేట గ్రామదేవత శ్రీ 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 పోలేరమ్మ తల్లి అమ్మవారికి ఇరవై ఐదు వేల నూట ఎనిమిది డజన్ల గాజులతో అలంకరించామని భక్తులందరూ అమ్మవారిని దర్శించుకొని తీర్థ ప్రసాదాలు అందుకొని అమ్మవారి కృపకు పాత్రులు కావాలని ప్రజలంతా సుఖ సంతోషాలతో ఉండాలని అన్నారు

ீந்திரவா சர்வசாய గ్రామ దేవత మన నాయుడుపేట కోలేరమ్మ అమ్మవారి దేవస్థానం వద్ద ఈరోజు వరలక్ష్మి వ్రతం పురస్కరించుకుని అమ్మవారికి మనం ఇరవై ఐదు వేల నూట ఎనిమిది డజన్లతో అమ్మవారికి విశేషంగా గాజులతో అలంకరించాము ఈ గాజుల అలంకారంలో అందరూ భక్తులందరూ పాల్గొని అమ్మవారి కృతాకపాల్గొనే దానికి అమ్మవారి తీర్థ ప్రసాదాలు అమ్మవారి ఆశీస్సులు పొందగలరు అలాగే అమ్మవారి అనుగ్రహం ఎప్పుడు ఎప్పటికీ అమ్మవారి నాయనపేత గ్రామస్తుల మీద అనుగ్రహం అవుతుంది